రహదారులపై ప్రమాదాలను పూర్తి స్థాయిలో అరికట్టేలా అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా ఆదేశించారు. రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రహదారుల భద్రతపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో జరిగింది.
ప్రజల ప్రాణాలు రక్షించడమే లక్ష్యంగా అధికారులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఏదైనా ప్రమాదాలు జరిగితే క్షతగాత్రులను తక్షణమే వైద్యశాలకు తరలించి వారికి వైద్యం అందించేలా చూడాలన్నారు. జాతీయ రహదారిపై నమోదవుతున్న కేసులు నివారణపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఇప్పటికే గుర్తించిన బ్లాక్ స్పాట్స్ వద్ద ప్రమాదాల నివారణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలన్నారు. ఇందుకు అవసరమైన నిధులు మినరల్ ఫండ్ నుంచి వినియోగించాలన్నారు. రహదారి భద్రతకు సంబంధించిన నియమ నిబంధనలపై లారీ డ్రైవర్లకు విస్తృతమైన అవగాహన కల్పించాలన్నారు. వాహనాలు, డ్రైవర్ల లైసెన్సుల పునరుద్ధరణకు వచ్చే సమయంలో వాహనాల కండిషన్ నిశితంగా పరిశీలించాలన్నారు.
సార్, ఐరాడ్లో ఇంప్లిమెంట్ చేయట్లేదు సార్ మన వాళ్ళు 2023లో.
అట్లా ఏదైనా టెక్నికల్ రీజన్స్ ఉంటే చెప్పండి. ఆ అబ్బాయి ఉన్నాడు కదా, అతను
మధ్యలో ప్రాబ్లం వచ్చింది.
తీయాలి. దానివల్ల నేను కూడా 2-3 చూశాను, నా వెహికల్ మీద పడిపోయారు. యాక్సిడెంట్ అయినా because of that మళ్ళీ మనం ఎక్స్ప్రెస్ పెట్టుకోవాల్సి వస్తుంది.
Actually sir.
Road means ఆ రోడ్డు బట్టి వాడు స్పీడ్ తక్కువ వస్తాడు. ఒకటి మన ఐడియా ఏంటంటే అప్పుడు మన అప్పుడు డీటీసీ గారు, మన ఆర్టీఓ గారు చెప్పిన ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి అలా ఉంటుంది. So now I think it is we can remove. What is your opinion?
Federal రోడ్స్లో compulsory మేము ప్రొవైడ్ చేస్తాం.
చెప్పండి.
548 sir. Total 1806 కేసులు నమోదు చేశాం సార్ లాస్ట్ ఇయర్ సార్. 22 లక్షల
ఇప్పుడు ఈ అమౌంట్ ఏం చేస్తున్నారు?
గవర్నమెంట్ దాంట్లో డిపాజిట్.
అంటే అవన్నీ ఆ ఏరియా ఉంది కదా, రించ్ ఏరియా నుంచి 40 కిలోమీటర్ల లోపల ఎంత ఉండాలి, దాంట్లో వస్తుందో చెక్ చేయండి.